యేసుక్రీస్తు పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. ఆధ్యాత్మిక ఉల్లాసం అనే పాఠ్యభాగాన్ని Anudina Vahiniలో నేడు మనం అధ్యయనం చేద్దాం. యెహెజ్కేలు గ్రంథము 47వ అధ్యాయము 9వ వచనం ప్రకారము, వడిగా పారు ఈ నది వచ్చు చోట్ల నెల్ల జలచరములన్నీయు బ్రతుకును. ఈ నీళ్లు అక్కడికి వచ్చుట వలన ఆ నీరు మంచి నీళ్లగును గనుక చేపలు బహు విస్తారములగును. ఈ నది ఎక్కడికి పారునో అక్కడ సమస్తమును బ్రతుకును. ఈ నది దేవుని నుండి వచ్చే జీవజలానికి చిహ్నమండి. దేవుని జీవజలం కృప మరియు దయతో నిండి ఉంది. అది మన జీవితాలకు ఆనందం మరియు శాంతిని దయచేస్తుంది. ఇది ఆధ్యాత్మిక ఉల్లాసానికి మూలం. అంతేకాదు, అది మన ఆత్మలను పునరుద్ధరిస్తుంది. ఈ జీవజలాన్ని మనం దేవుని వాక్యం నుండే కనుగొనవచ్చు. మనం బైబిల్ చదివినప్పుడు దేవుని సత్యం అనే నది నుండి లోతుగా త్రాగవచ్చు. ఆయన ప్రేమ మరియు జ్ఞానంతో నింపబడవచ్చు. ప్రార్థనలో కూడా ఈ జీవజలాన్ని మనం కనుగొనవచ్చు. మనం ప్రార్థించినప్పుడు మనం పరిశుద్ధాత్మ శక్తిని పొందగలము మరియు ఆయన తన కృపలో దయలో మనలను నింపుతాడు. ఈ మాటలో ఎట్టి సందేహం లేదండి. జీవజల నది అయిన దేవుడు మనతో ఎల్లప్పుడూ ఉంటాడు. ఆయన సమస్త జీవితాలకు మరియు సమస్త మంచి విషయాలకు మూలం. ఆయనే మనలను ఆదరించేవాడు. ఈ జీవజల నది దేవుని వద్దకు రావాలని మరియు ఆయనలో విశ్రాంతి మరియు పునరుద్ధరణను కనుగొనమని మనకు ఆహ్వానమిస్తుంది. దేవుని జీవజలానికి మన హృదయాలను మరియు మనసులను తెరుద్దాము. ఆయన ప్రేమను మనలో నింపడానికి, మనలను ఉల్లసింప చేయడానికి కూడా ప్రయత్నిద్దాము. దేవుడు మిమ్మను ఆశీర్వదించునుగాక. ఆమెన్.